నమస్కారం. కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి సాదర స్వాగతం. కేరళ సంఖ్యాశాస్త్రంలో విశేషమైన అనుభవాన్ని గడించడమే కాకుండా ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాలు సత్కారాలు అందుకున్నారు. ఇవే కాకుండా పుట్టిన తేదీ సమయం లేకపోయినా సరే పుట్టుమచ్చలు ప్రశ్నా శాస్త్రం ద్వారా చక్కని పరిహార మార్గాల్ని అందించడమే కాకుండా ఒక జాతకాన్ని పదమూడు శాస్త్రాల ద్వారా పరిశీలన చేసి ఎంతో మందికి మేలు చేస్తూ ముందుకు సాగిపోతున్నారు మీ అందరికీ సుపరిచితులైన ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ Jkr గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. అలాగే ప్రేక్షకులకి ఏమైనా సందేహాలు ఉంటే కూడా స్క్రీన్ పైన పోతున్న నెంబర్స్ కి ఫోన్ చేయండి, తగిన సమాచారం పొందండి. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి
నమస్కారం అమ్మా.
డాక్టర్ Jkr గారు. మనం చూస్తే ప్రతిసారి మన కార్యక్రమంలో ఒక్కొక్క నెంబర్ లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసుకుంటూ వచ్చాం కదండి. మరి ఈ వారం ఏడో నెంబర్ లో పుట్టిన వారికి ఎలా ఉందండి, అంటే అదృష్టం ఎలా ఉంది, కష్ట నష్టాలు ఎలా ఉన్నాయి, వాటి గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ప్రతి వారము అంటే కొత్త సంవత్సరం ప్రారంభమైన కాడి నుంచి ఈ సంవత్సరం ఆ నెంబర్ వారికి ఎలా ఉందో తెలుసుకున్నాం. ఈసారి మనం ఏడో నెంబర్ గురించి తెలుసుకోబోతున్నాం. ఏడు అనగానే పదహారు, ఇరవై ఐదు ఈ మూడు నెంబర్లో పుట్టిన వారు అందరూ కూడా ఏడో నెంబరు జాతకులుగా చెప్పుకోవాలి. అయితే ఈ సంవత్సరం రెండు వేల పదిహేను అంటే రెండు వేల పదిహేను అంటే ఎనిమిదో నెంబర్ టోటల్ చేస్తే ఇది శని నెంబరు, ఇది కేతు నెంబర్ అమ్మా. సో అంటే ఈ రెండు కాంబినేషన్ చెప్పగానే మనకి ప్రేక్షకులు ఇంచుమించుగా అర్థం అవుతుంది, ఎందుకనంటే శని కేతువులు కలిస్తే ఎలా ఉంటుంది అనేది. అయితే ఫైనాన్షియల్ గా బాగుంటుంది, కానీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. విపరీతమైన ఖర్చు, తెలియకుండా ఖర్చులు రావటం, ఉన్న రూపాయి ఖర్చు అయిపోవటం ఇలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. టోటల్ గా మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుందమ్మా. ఈ యొక్క ఏడో నెంబర్లో పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం అంతా మెంటల్ టెన్షన్స్, చికాకులు ఎక్కువగా ఉంటాయి. అయితే మేజర్ గా వచ్చే సమస్యలు అయితే ఏమీ లేవు, కానీ ఆరోగ్య సమస్యలు మాత్రం, అంటే అనారోగ్య సమస్యలు తరచు మైనర్ గా, అంటే అది జలుబు కావచ్చు, దగ్గు కావచ్చు, జ్వరం కావచ్చు, మైనర్ అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం మాత్రం మీకు అంటే ఆ అజీర్తి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తినే ఆహార విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఏడో నెంబర్లో పుట్టిన వారు ఈ సంవత్సరము వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి గుడి మీకు దగ్గరలో ఉన్నట్లయితే కనుక శనివారం శనివారం ఓపిక ఉన్నవారు నూట ఎనిమిది ప్రదక్షిణలు, లేని వారు పదకొండు లేక యాభై నాలుగు, అది మన అవకాశం, మన ఆరోగ్య పరిస్థితులను బట్టి చేయండి. ఇలా గనక చేసినట్లయితే గోవింద నామాలు చదువుతూ, లేదు విష్ణు సహస్రనామం చదువుతూ, బుక్ తీసుకుని చక్కగా చదువుతూ ప్రదక్షిణ చేయండి. అది కూడా ఉదయం ఆరు టు ఏడు గంటల లోపు చేసినట్లయితే కనుక డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. వారానికి ఒక రోజు ఓపిక ఉన్నవారు, ఓపిక లేని వారు నెలకు ఒక రోజు, మీ అవకాశం మీని బట్టి చేసినట్లయితే డెఫినెట్ గా ఈ సంవత్సరంలో మనకు వచ్చే ఆపదల నుండి, విపత్తుల నుండి, అలాగే డబ్బు వృధా ఖర్చు కాకుండా ఎక్కువ రిజల్ట్ పొందుతాము.
ఎవరైతే ఈ సంవత్సరము కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఈ రెండు తులసులు ఎక్కువగా దానం చేస్తారో, ఎవరింట్లో అయితే లేదో, ఎవరికైతే కొరత ఉందో ఈ రెండు తులసులు దానం చేయండి. నెలకు ఒకటిసారో, లేక మూడు సార్లు, రెండు సార్లు, లేకపోతే నాలుగు సార్లు, వారానికి ఒకసారి మీ అవకాశాన్ని బట్టి రెండు మొక్కలు కలిపివ్వండి. డెఫినెట్ గా మీ జీవితంలో ఆనందాన్ని చూసి తీరుతారు.
కాల్ చేద్దామండి. హలో,
హలో మేడం, నా పేరు శ్రీనివాస్ అండి.
నమస్తే అండి శ్రీనివాస్ గారు, ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి అండి.
మీ గురించేనండి?
అవునండి.
పూర్తి పేరు చెప్పండి ఇనీషియల్తో సహా.
ఎన్ శ్రీనివాస్ అండి.
N Srinivas. Date of birth చెప్పండి.
పద్దెనిమిది జూన్ ఆరు పద్దెనిమిది ఆరు అరవై తొమ్మిది మేడం, గుంటూరులో పుట్టాను.
మీరు కొంచెం పెద్దగా మాట్లాడాలండి, మీ వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది. చెప్పండి సంవత్సరం.
పద్దెనిమిది జూన్ అరవై తొమ్మిది.
ఓకే, అందరు ఏమని పిలుస్తుంటారు శ్రీనివాస్ గారు?
శ్రీను శ్రీను అని పిలుస్తుంటారండి.
శ్రీను అని ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
అదే మేడం, ఇప్పుడు నలభై ఐదేళ్ళు వచ్చినా కానీ జీవితంలో సెటిల్ కాలేదు, ఒక ఉద్యోగం లేదు. తర్వాత నాకు కొంచెం మందం మాతిగా ఉన్నాను, అంటే తెలివితేటలు ఎక్కువ లేదని నా భార్య పిల్లలు వదిలేశారు. ఉద్యోగంలో కూడా ఎక్కడ ఎవడు స్థిరంగా ఉంచుకోవట్లేదు. స్థిరమైన ఉద్యోగం రావటానికి నా భార్య పిల్లలతో ఉండటానికి ఏం చేయాలి అని చెప్తే బాగుంటుంది.
తప్పకుండా అండి, మీకు మంచి పరిహార మార్గాన్ని డాక్టర్ Jkr గారు తెలియజేస్తారు.
శ్రీనివాస్ గారు, మీరు బాధపడద్దు. మీరు చెప్పిన సమస్య నాకు అర్థమైంది. మీరున్న స్థితికి అలా చేయటం అది యాదృచ్ఛికంగా కాదు, మీ గీత ప్రకారమే జరిగిందని నేనైతే నమ్ముతాను, విశ్వసిస్తాను. అయితే మీరు చేయవలసింది ఒకటే, మీరు చాలా తెలివిగల వాళ్ళు, కానీ మీ తెలివితేటలు ఎదుటి వారికి అర్థం కావు. మీరు మాట్లాడే విధానం కానీ మిమ్మల్ని చూడగానే అమాయకులుగా కనపడటం అనేది మీ సహజ లక్షణం. మీ ఫేస్ చూడగానే అలా అనిపిస్తుంది. సో తొమ్మిదో నెంబర్కి తెలివితేటలు ఎక్కువే ఉంటాయి, కాకపోతే సందర్భానుసారంగా ఉండవు. ఇక్కడ మీలో ఉన్న మైనస్ క్వాలిటీ అది. సందర్భానుసారంగా లేని తెలివితేటలు ఎన్నున్నప్పటికీ వేస్తే అలా జరుగుతుంది. ఈ రోజు నుంచి మిమ్మల్ని శ్రీనివాస్ రావు కానీ శ్రీనివాస్ అని కానీ పిలిపించాలి. అయితే శ్రీనివాస్ లో S R I N I V double A A A S అని పెట్టండి. శ్రీనివాస్ ఆర్ఏవి అని రాసుకోండి, ఓ బదులు వి రాయండి. ఇంటి పేరు ఎన్, జై శ్రీనివాసరావు జేఏవైఏ, ఎదర జయ అనేది అన్అఫీషియల్ గా యాడ్ చేసుకోండి. Before breakfast or forty one times after dinner, ఉదయం టిఫిన్ చేయకముందు నలభై ఒకటి, రాత్రి భోంచేసినాక నలభై ఒకటి, ఇలా నలభై ఒక్క రోజులు రాస్తే ఒక్క కోర్సు అండి. ఇలాంటి ఐదు లేక తొమ్మిది కోర్సులు చేయండి, ఎందుకు రిజల్ట్ రాదో. అలాగే ఇందాక నేను చెప్పాను, మీ భార్య, ఇందాక మీరు అడిగారు నన్ను, భార్య భర్తల మధ్యన సఖ్యత లేదు, అందరూ నన్ను వదిలేశారని. వారందరూ దగ్గరికి రావడానికి మీరు చేయవలసిన ప్రక్రియ ఇందాక చెప్పాను నేను. తులసి మొక్కలు, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, ఈ రెండు జంటగా రెండు మొక్కలు నెలకొకసారి ఈ సంవత్సరం అంతా, అంటే నెలకొకసారో వారానికి ఒకసారో ఇస్తూ ఉండండి. అలాగే మీకు ఒక మంత్రం కూడా చెప్తాను, అది చేయండి. డెఫినెట్ గా మీ భార్య పిల్లలు అందరూ కూడా మీకు దగ్గర అవుతారు. జాతకం బాగానే ఉంది, కంగారు పడాల్సిన అవసరం లేదు.
శ్రీరామచంద్ర శతపారిజాత సమస్త నళ్ళాణ సీతా ముఖాంబోరిక చెంచరిక ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం చేయండి. అలాగే ఇది చేయలేకపోతే గనక ఓం సాయి ప్రేమ ప్రదాయ నమః అనే మంత్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు ఒక నూట ఎనిమిది సార్లు చేయండి. ఇలా నూట ఎనిమిది రోజులు చేయండి, మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. సూర్య నమస్కారం చేయండి. తులసి మొక్కలకి మీ ఇంటి ముందు కూడా పెట్టి డైలీ వాటర్ పోస్తూ ఉండండి. ఇలా ఒక మండలం నుంచి రెండు మండలాలు అయ్యేలోగానే మీ జీవితంలో అందరూ కూడా మీకు దగ్గర అవుతారు. ఈ పేరును మాత్రం ఒక తొమ్మిది కోర్సులు రాయండి. మీ లక్కీ నెంబర్ తొమ్మిది ఐదు, మీరు మాత్రం ఆరు ఏడు గణేష్ మూడు కలిసిన పెండెంట్ రుద్రాక్ష ధారణ ఒకటి చేయండి. కెంపు అనే ఒక ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి ఒకటి ధరించండి. మోర్ దెన్ టూ క్యారెట్స్ చాలండి. ఇంత మట్టికి మీరు చేసినట్లయితే మీరు ఆశించిన ఫలితాలను డెఫినెట్ గా అందుకుంటారు. గాడ్ బ్లెస్ you Srinivas గారు.
ఓకే డాక్టర్ Jkr గారు, మీ దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు, వాళ్ళ జాతకానికి అనుగుణంగా ఎన్నో పరిహార మార్గాలను కూడా తెలుసుకుంటూ ఉంటారు. మరి అటువంటి వారిలో మంచి విజయాన్ని సాధించిన సక్సెస్ స్టోరీ మా ప్రేక్షకుల కోసం తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ప్రతి వారం మనం ఒక సక్సెస్ స్టోరీ చెప్పుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈ వారం సక్సెస్ స్టోరీ ఏంటంటే ఈవిడ రమాదేవి, ఉయ్యూరమ్మ, కృష్ణా జిల్లా ఉయ్యూరు నుంచి వచ్చారు ఆయన. ఆవిడ దాదాపు ఒక నాలుగైదు నెలల నాడు ఐదారు నెలల నాడు వచ్చారు. ఆవిడ వచ్చినప్పుడు వారి సమస్య ఏంటంటే ఈవిడికి విజయవాడ సిటీలో ఒక సైట్ ఉంది. ఆ సైట్ని ఎవరో ఆక్రమించారు. ఆక్రమించి ఖాళీ చేయనంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడ వచ్చారు. సో వచ్చి సార్ ఇలా ఉంది, ఇది సాల్వ్ అవుతుందా మీ కేరళ సంఖ్య జ్యోతిషంలో? అమ్మా నేను అన్నాను, నేను అందరిలాగా ఒక శాస్త్రం కాదమ్మా, పదమూడు శాస్త్రాల్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా పదమూడు శాస్త్రాలను ఇంప్లిమెంట్ చేస్తాను. చేసిన తర్వాత సమస్య ఏదైనా పరిష్కారం వస్తుంది అని చెప్పాను ఆ రోజు. సరే ఆవిడ కూడా అంత నమ్మకంగా రావటం, పేరు కరెక్షను, అలాగే దక్షిణార్థ శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవటం, ఇలా ఎప్పుడైతే పేరు కరెక్షన్ రాసి నేను ఇచ్చిన ఒక మంత్రశాస్త్రం ప్రకారం ఆ పూజలు చేసిందో, ఈ పూజలు ఒక రెండు కోర్సులు పేరయ్యేలోగానే వారికి వారే వీళ్ళు ఒక మనిషిని పెట్టి పంపించగానే వాళ్ళు రాజీకి వచ్చి వీరి దగ్గర వీరి సైట్ వీరికి అప్పచెప్పి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. సో తర్వాత వారి జీవితంలో అంతులేని మనశ్శాంతి, ఏదైనా సాధించగలము, మనం ఏది పట్టుకుంటే మనం విజయం మన వెనకాల ఉంటుంది, దీనికి కేరళ సంఖ్య జ్యోతిషం మన పక్కనుంది అనే యొక్క నమ్మకం వాళ్ళు బాగా వచ్చింది. పిల్లల చదువులు కానించి సో వాళ్ళు సరైన రూట్లో ఈ రోజున ఉన్నారు. అది వారి నోటి ద్వారా మీరు వినండి, నేను చెప్పే కన్నా వారు చాలా పెద్ద లెటర్ రాసిచ్చారు, కానీ ఎంత టైం చాలదు కాబట్టి నేను సింపుల్ గా దాంట్లో మెయిన్ పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను. మిగిలిన విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వారి ఫోన్ నెంబర్, వారి అడ్రస్ మీకు తెలియజేస్తాను. మీరే స్వయంగా వెళ్ళి కానీ ఫోన్ ద్వారా కానీ మీరు తెలుసుకోవచ్చు. రమాదేవి, ఉయ్యూరు, కృష్ణా జిల్లా. వారి ఫోన్ నెంబర్ వచ్చి nine double four zero seven one nine seven three one. మరొకసారి వారి ఫోన్ నెంబర్ తెలియజేస్తాను, nine double four zero seven one nine seven three one. మీరే అడిగి తెలుసుకోండి. అలాగే ఈవిడ మొన్నొచ్చి ఈ సక్సెస్ స్టోరీ చెప్పాలన్నప్పుడు ఆవిడ వారి యొక్క అన్నగారు ఇదే హైదరాబాద్ లో గృహప్రవేశం అయితే గృహప్రవేశానికి అందరూ గిఫ్ట్లు మనమమ్మ ఏదో ఎవరికి తోచిన ఓపిక ఇస్తారు. కానీ ఆవిడ నా జీవితంలో ఈ శంఖం ఎలాంటి అద్భుతం చేసిందో మా అన్నగారి జీవితంలో కూడా అద్భుతం చేయాలని శంఖాన్ని తీసుకెళ్లి గిఫ్ట్ గా ఇచ్చారమ్మా. సో గృహప్రవేశానికి. సో వారి జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి. ఎందుకనంటే వాల్యుబుల్ వస్తువుల్ని మనం గిఫ్ట్ గా ఇచ్చినట్లయితే అది ఒకరోజు వాడుకునే ఆట వస్తువుల కన్నా లేదా ఒక షో పీస్ కన్నా కూడా ఇది ఎప్పుడైతే కామధేనువు కల్పవృక్షమైన ఈ యొక్క దక్షిణార్థ శంఖాన్ని గిఫ్ట్ గా ఇస్తే వారి జీవితంలో ఆనందాన్ని పొందుతారు. వారు గనక ఆనందం పొందినట్లయితే ఆ యొక్క సత్కర్మ యొక్క ప్రభావం చేత వీరి జీవితంలో కూడా ఆనందాన్ని పొందవచ్చు. ఇలాంటి సక్సెస్ స్టోరీలు కేరళ సంఖ్య జ్యోతిషం అలాగే ఎన్నో ఉన్నాయి. అలాగే Jkr Numerology లో యూట్యూబ్ లో వాచ్ చేయొచ్చు, జేకేఆర్ త్రీ డబల్ సిక్స్ లో కానీ మీరే స్వయంగా చూడవచ్చు. అలాగే ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం మీకు తెలిసిందే, అమీర్పేటలో హోటల్ గ్రాండూర్ లో ఉండటం జరుగుతుంది. ప్రతి గురువారం కూడా విజయవాడలో ఉండటం జరుగుతుంది. అలాగే ఈసారి శనివారం మీకు భీమవరం రావటం జరుగుతుంది. భీమవరం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే బుధవారము, శుక్రవారము, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అలాగే వచ్చే నెల ఆరో తారీఖున తిరుపతి పెద్ద తిరుపతిలో ఉండటం జరుగుతుంది. వచ్చే నెల ఆరో తారీఖున పెద్ద తిరుపతిలో ఉండటం జరుగుతుంది, చిత్తూరు జిల్లా. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకుంటారని కోరుతున్నాను. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే అది ఎక్కడెక్కడ ఉండేది వారు తెలియజేస్తారు. అలాగే మొబైల్ అపాయింట్మెంట్స్ కూడా అందుబాటులో ఉండే దూర ప్రాంతాల వారికి దక్షిణార్థ శంఖములు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఏవి కావాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు.
ఓకే, మరి కాల్ చేద్దామండి. హలో హలో, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా ఎం సత్యనారాయణ మూర్తి మేడం.
ఎం సత్యనారాయణ మూర్తి గారు. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఇరవై మూడు
ఓకే,
పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఐదు
అరవై ఒకటి
ఐదు.
అరవై ఐదు మేడం, అరవై ఐదు.
అరవై ఐదు. ఓకే, అందరు ఏమని పిలుస్తుంటారండి మిమ్మల్ని?
సత్యం అని కేకేస్తారండి కొంతమంది, సత్యబాబు అని కేకేస్తారండి.
సత్యమని, సత్యబాబు అని కేకేస్తారా?
అవునండి
ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
మేడం. మూడు మూడు విషయాలు మేడం. యాక్చువల్ గా నాకు ఉద్యోగం ఒక సంవత్సరం ఉంటే ఒక ఆరు నెలలు ఉండకపోవడం, రెండు సంవత్సరాలు ఉంటే ఇంకో సంవత్సరం ఉండకపోవడం ఉండదండి. నేను ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నానండి. రెండు, నా తల్లి తండ్రుల్ని మించిన దైవం లేదని అనుకునేవాడినండి. మా తల్లి తండ్రులు నేను చూడను అనేసరికి నా వైవాహిక జీవితం కూడా ఆ ఫెయిల్ అయిందండి. నా తల్లిదండ్రులను కనిపెట్టుకునే నేను ఉండిపోయానండి. నాకు జన్మనిచ్చారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి. ఇంటికి పెద్ద కొడుకునండి. మన్నగారు చనిపోయారు, నేను రెండో కొడుకుని కాబట్టి నేను పెద్ద కొడుకుని అయ్యానండి.
తప్పకుండా అండి.
మేము బ్రాహ్మిన్స్ అండి.
అవునా, మీకున్న సమస్యలకు చక్కని పరిష్కార మార్గాల్ని, పరిహార మార్గాల్ని కూడా డాక్టర్ Jkr గారు తెలియజేస్తారు.
అందుకనే
వారితో మాట్లాడండి.
సత్యనారాయణ మూర్తి గారు
నమస్తే అండి. నమస్తే గురువు గారు.
నమస్తే అండి. నమస్తే. మీ డేట్ ఆఫ్ బర్త్ చూశానండి, ఇరవై మూడో తారీఖు పన్నెండో నెల పంతొమ్మిది వందల అరవై ఐదు పుట్టానని చెప్పారు. బర్త్ నెంబర్ ఫైవ్, ఆ డెస్టినీ నెంబర్ టూ. ఎప్పుడైతే బుధుడితో చంద్రుడు కానీ గురుడు అంటే బుధ గురు చంద్రుడు ఈ మూడు కలయిక ఉన్నప్పుడు పర్సనల్ జీవితం డెఫినెట్ గా బాగుండదు. ఎందుకనంటే మీ భావాలకి ఆవిడ భావాలకి విరుద్ధంగా ఉంటాయి. సో సెకండ్ ఆప్షన్, ఎక్కడా కూడా మీకు మనశ్శాంతి మాత్రం దొరకదు. ఎనివే మీరు తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. తల్లిదండ్రుల సేవ భగవంతుడి సేవతో సమానం. అది ఇంకా నేను కాదండి, ఎవరు చెప్పినా అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీరు అదే సేవ చేస్తున్నారు. కానీ మెంటల్ టెన్షన్స్ కు ఉండడానికి గల కారణం ఏమిటి అని అంటే, నేనైతే పూర్వజన్మ కర్మ అంటాను నమ్మితే, నమ్మకపోయిన వాళ్ళు అది వేరే విషయం. అయితే మీరు మాత్రం ఈ యొక్క మెంటల్ టెన్షన్ నుంచి బయటపడాలి. అలాగే ఉద్యోగంలో స్టాండర్డ్ గా ఉండాలి అంటే మూర్తిలో ఒక వై ఏషియల్ గా యాడ్ చేయండి. మూర్తిలో ఒక why add చేసి before breakfast or fifty nine, after dinner fifty nine, ఉదయం యాభై తొమ్మిది సాయంత్రం యాభై తొమ్మిది మూర్తి అని పిలిపించండి. అలాగే ఎంఎస్ఆర్ అని పిలిపించండి. మీ ఇంటి పేరు ఎం, సత్యంలో ఎస్, అలాగే ఆర్ నారాయణలో ఆర్ తీసుకోండి. ఎంఎస్ఆర్ అని పెట్టుకుని ఈ రోజు నుంచి ఎంఎస్ఆర్ అని పిలవండి. అలాగే మూర్తి అని పిలిచినా పర్లేదు. ఈ రకంగా గనక పిలిచి పిలిపించుకున్నట్లయితే, ఈ రకంగా ఒక తొమ్మిది కోర్సులు రాసినట్లయితే డెఫినెట్ గా మీ జీవితంలో డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఉద్యోగంలో స్టెబిలిటీ రావటానికి ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః, ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః ఈ మంత్రాన్ని రోజు నలభై ఒక్క సార్లు చేయండి. శనివారం శనివారం ఆంజనేయ స్వామి గుడిలో నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఇలా చేసినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఓం భక్తి ముక్తి స్వర్గాప వర్గదాయ నమః ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఒక నూట ఎనిమిది సార్లు చేసినట్లయితే మీకు ఉద్యోగంలో ఇంకా ఒడిదుడుకులు రావు. అలాగే నల్ల కుక్కకి ప్రతి శనివారం కూడా ఎక్కడున్నా సరే మీరు అన్నం తీసుకెళ్లి అన్నం కూర రెండు కలిపి దానికి ముద్దలుగా కానీ మామూలుగా కానీ పెట్టినట్లయితే ఇలా ఒక పదకొండు శనివారాలు పెట్టేలోగా మీ జీవితంలో ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఇంకా పర్సనల్ గా కలిసినట్లయితే మీ పర్సనల్ జీవితంలో కూడా ఎలా సెటిల్ అవ్వాలి అనేది ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో పదమూడు శాస్త్రాల్లో మీకు మీ జాతకం పైన ఇంప్లిమెంట్ చేసి చేయటానికి అవకాశాలు ఉంటాయి. Anyway God bless you Satyanarayana Murthy గారు. ఈ రోజు నుంచి ఎంఎస్ఆర్ గాని మూర్తి గాని పిలిపించుకోండి.
ఓకే డాక్టర్ Jkr గారు, ఇప్పుడు చూస్తే స్త్రీలు సుమంగళిగా ఉండటానికి నుదుటిన సింధూరం ధరించాలి అని మీరు చెప్తుంటారు కదండి, దానివల్ల కలిగే ఫలితాలు తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. అసలు నుదుటిన సింధూరం పాపిట్లు ఎందుకు పెట్టాలి అనంటే దీనికి ఒక చక్కటి ఉదాహరణ ఏంటంటే, ఏ స్త్రీ అయినా సింధూరం పెట్టినట్లయితే అది ఐదో తనానికి చిహ్నమ్మా.
అంటే ఈ రోజుల్లో పాపిడి తీసే విధానమే పోయింది. సో అలా పాపిడి తీసుకుని ఆ పాపిట్లో చక్కగా ఆ సింధూరాన్ని ధరించినట్లయితే ఆ వారి భర్త ఎక్కడికి వెళ్ళినా ఎటువంటి ఆపద లేకుండా ఇంటికి తిరిగి రా వస్తాడు అని చెప్పి మన ఆనవాయితీ, మన పెద్దలు చెప్పేది. అయితే దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంది. ఎందుకు పెట్టాలి ఈ స్త్రీలే, ఎందుకు పెట్టాలి అంటే ఆ సింధూరం ఎందుకు పెట్టాలి స్త్రీలు అనేది అని అంటే, మనకి రామాయణంలో సీత అరణ్య మన లంకలో ఉన్నప్పుడమ్మా మనకి ఆంజనేయ స్వామి సీతమ్మ కోసం ఎతకటానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు సీతమ్మ వారు కనపడగానే ఆ సీతమ్మ వారితో మాట్లాడి జరిగిందంతా చెప్తారు. చెప్పిన తర్వాత సీతమ్మ వారు నుదుటిన సింధూరం పెట్టుకుని ఉంటారు. సింధూరం పెట్టుకోగానే అమ్మా అదేమిటి అని అడుగుతారు. అడిగితే ఆంజనేయ స్వామి చెప్ ఆంజనేయ స్వామికి సీతమ్మ వారు చెప్తారు ఇలా, అయ్యా ఇది నా రాముడు ఆయురారోగ్యాలతో ఉండటం కోసం ఈ నుదుటిన సింధూరం పెట్టుకున్నాను అని చెప్తారు. అప్పుడు ఆంజనేయ స్వామి అంటాడు, అమ్మా ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే నా రాముడు, అంటే మీ రాముడు ఓకే, నా రాముడు ఇంత ఆయురారోగ్యాలతో ఉంటాడు కాబట్టి అని చెప్పి బయటికి వెళ్ళామో బొల్లంతా పోసుకుని ఆంజనేయ స్వామి సీతమ్మ వారి దగ్గరికి వస్తాడు. ఇదేమిటి నాయనా అని అడిగితే, అమ్మ నువ్వు చిన్న బొట్టు పెట్టుకున్నావు ఆంజనేయ స్వామి నా రాముడు కోసం, నేను మరి ఇంత ఇంకా ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారుగా అని చెప్పి నేను ఒళ్ళంతా పోసుకున్నానమ్మా అని. ఆ రోజు నుంచి ఆంజనేయ స్వామికి గంధ సింధూరం పోత పెట్టినట్లయితే ఎటువంటి ఎవరైతే గోత్రనామాలతో పెడితే వారి కోరికలు తీరతాయని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందువల్ల ఏ స్త్రీ అయినా సరే నుదుటిన గనక ఆ సింధూరం ధారణ చేసినట్లయితే వారి ఐదో తనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే మన భారతీయ సాంప్రదాయంలో పాపిడి తీసుకుని ఆ సింధూర ధారణ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ భర్తకి అన్ని రకాల కూడా శ్రేయస్కరమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందువల్ల ఆ రామాయణంలో స్వయంగా ఆ యొక్క సీతాదేవి ఆంజనేయ స్వామికి చెప్పినట్లుగా మనకి రామాయణంలో చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ విధానాన్ని చేయండి, వారి భర్తకి శ్రీరామ రక్షగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా తులసి చెట్లు మాత్రం అంటే కృష్ణ తులసి, లక్ష్మీ తులసికి ప్రతిరోజు పురుషుడు కాని స్త్రీ కాని నీళ్లు పోసి నమస్కారం చేసుకున్నట్లయితే వారి యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత కూడా ఉంటుంది.
ఓకే, మరి కాల్ చూద్దామండి. హలో హలో, నమస్తే అండి, మీ పేరు? ఓకే, కాల్ డ్రాప్ అయిపోయినట్టుందండి. ఇప్పుడు మనం చూస్తే ఈ దక్షిణావత శంఖాలు ఇంకా అందుబాటులో ఉన్నాయండి ప్రేక్షకుల కోసం?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. దక్షిణార్థ శంఖములు అందుబాటులో ఉన్నాయమ్మా. అసలు ఈ దక్షిణార్థ శంఖం పాల సముద్ర మదనంలో ముందుగా పుట్టిందిరా. ఎవరైతే ఈ శంఖముని వారి గుమ్మంలో కానీ, వారి ఇంట్లో కానీ, బీరువాలో కానీ, పూజా మందిరంలో కానీ ఎప్పుడైతే పెడతారో వారి కోరికలు తీర్చే కామధేనువుగా మారిపోతుంది. కామధేనువు కల్పవృక్షము ఈ యొక్క దక్షిణార్థ శంఖంతోనే పుట్టింది. అటువంటి మహత్కరమైన దక్షిణార్థ శంఖములు ఇంకా అందుబాటులో ఉన్నాయి. నేను విజిట్ చేసే ప్రతి బ్రాంచ్ లోనూ అందుబాటులో ఉంటాయి. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే, స్వయంగా వచ్చి కూడా తీసుకోవచ్చు. ప్రతి గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఈసారి శనివారం భీమవరంలో ఉండటం జరుగుతుంది. అలాగే మీకు మిగిలిన బుధవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది.
ఎక్కడైనా మీరు స్వయంగా వచ్చి నా చేతుల మీదుగా తీసుకోవచ్చు. అలాగే వచ్చే నెల ఆరో తారీఖు పెద్ద తిరుపతి చిత్తూరు జిల్లాలో అంటే పెద్ద తిరుపతిలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అపాయింట్మెంట్ కోసం కానీ దక్షిణ శంఖం కావాలన్నా కూడా మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని స్వయంగా సంప్రదించవచ్చు. అలాగే దూర ప్రాంతాల వారికి కూడా మీరు మేము రాలేం సార్ ఆ శంఖం కావాలి అనుకుంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ కానీ దూర ప్రాంతాల వారు కానీ మీకు పోస్టుల ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపించే అవకాశం ఉంది. విపిపి సర్వీస్ కూడా ఉంది. అంటే పోస్ట్ మ్యాన్ మీకు తీసుకొచ్చి శంఖం ఇచ్చినప్పుడు మీరు ఆ పోస్ట్ మ్యాన్కి డబ్బు కట్టడం, ఈ అవకాశం కూడా ఉంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. ఆ శంఖం పెట్టారు అంటే మనలో పదకొండు కోరికలు రాసి ఆ శంఖం కింద మూట కట్టి సంవత్సరంలో అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి, మకర సంక్రాంతి ఈ నాలుగు రోజులు గనక పూజించినట్లయితే కోరిన కోరికలు తీర్చేటి కొంగు బంగారమై మన ఇంట అన్నీ కూడా అంటే గ్రహదోషాలు గృహదోషాలు కూడా తొలగించే శక్తి దక్షిణావతి శంఖానికి ఉంది. అది కావాల్సిన వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేసి తెలుసుకోవచ్చు.
ఓకే, మరి కాల్ చేద్దామండి. హలో,
హలో అండి,
నమస్తే అండి, మీ పేరు?
మా తమ్ముడు గురించి తెలుసుకోవాలండి.
తప్పకుండా అండి, మీ తమ్ముడు పూర్తి పేరు చెప్పండి.
టి శ్రవణ్ కుమార్ అండి.
డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
ఇరవై మూడు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు.
అవునా? అందరు ఏమని పిలుస్తుంటారు?
శ్రవణ్ అంటారండి.
అందరూ శ్రవణ్ అంటూ ఉంటారు. ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
మ్యారేజ్ గురించి అండి, లైఫ్ ఎలా ఉంటుంది.
అవునా, తప్పకుండా అండి, డాక్టర్ Jkr గారితో మాట్లాడండి.
అమ్మా శ్రవణ్ శ్రావణ్ అనే దాంట్లో అమ్మా అమ్మ చెప్పండి రా, ఇంటి పేరు చెప్పండి అమ్మ ఒకసారి.
నమస్కారం అండి.
పి.
టమోటము అండి.
పి అమ్మా,
టీ అండి.
ఓకేరా. శ్రవణ్ అనే దానికన్నా శ్రావణ్ ఎస్హెచ్ పెట్టాలమ్మా. శ్రావణ్లో ఒక హెచ్ పెట్టి శ్రావణ్ అని కనుక పిలిచినట్లయితే మంచి రిజల్ట్ పొందుతారు. శ్రవణ్ అన్న శ్రావణ్ అనే దానికి ఒక హెచ్ యాడ్ చేసుకోండి, ఎస్హెచ్ఆర్ఏవిఏఎన్ శ్రావణ్. ఈ రోజు నుంచి అది ట్వంటీ త్రీ టైమ్స్ అమ్మా, before breakfast or twenty three, after dinner twenty three, ఇలా ఒక ఐదు కోర్సులు చేయమనండి. మీరు వివాహము అన్నారు, బర్త్ నెంబర్ ఫైవ్ ఆ డెత్ నెంబర్ టూ ఇందాక చెప్పుకున్నాం మనం. ఈ కాంబినేషన్ లో ఉంటే వివాహం కలిగినప్పటికీ మనశ్శాంతి లేకపోవటం, అయినప్పటికీ లేక వివాహం కాకుండా కూడా ఇబ్బందులు పడటం ఇలా ఉంటుంది. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అని అంటే మీకు నవ శుక్రవార వ్రతం అని ఒక పూజా విధానం ఉంటుందమ్మా. అది లైవ్ లో చెప్పడానికి అవకాశం లేదు. ప్రస్తుతానికి మాత్రం మీరు చేయవలసింది ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం శీఘ్రమే లాభంచ దేహిమే అనే మంత్రాన్ని ప్రతి నిత్యము బాబుతో ఒక నూట ఎనిమిది సార్లు చేయించండి. శ్రీచక్రార్చన కుదిరితే గనక బాబుతో చేయించండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రతి మంగళవారము కూడా నలభై ఒక్క ప్రదక్షిణలు గనక చేసినట్లయితే మీరు అనుకున్నది ఒక మూడు నెలల్లో ఈ బాబుకి అవకాశం, మ్యారేజ్ అవటానికి అవకాశం ఉంది. సో మంచి వివాహం అంటే మంచి భార్య లభించడానికి ఈ గనక చేసుకున్నట్లయితే, దీంతో పాటుగా నవశుక్రవార వ్రతం చేసినట్లయితే మంచి రిజల్ట్ పొందుతారు. ఆరు ఏడు గణేష్ ఈ మూడు కలిసిన రుద్రాక్ష పెండెంట్ ఒకటి ధారణ చేయండి. అలాగే పచ్చ అనే రత్నాన్ని కుడి చేతి చిటికిని వేలికి బాబుకి ధరించినట్లయితే వివాహం కానీ భవిష్యత్తులో కానీ మంచి రిజల్ట్ పొంది తీరుతారని చెప్పవచ్చు. గాడ్ బ్లెస్ you అమ్మ శ్రావణ్.
ఓకే డాక్టర్ Jkr గారు, ప్రేక్షకులకు మీరు అందించే సేవలు అలాగే మీ పర్యటన వివరాలు ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ప్రతి మంగళవారము హైదరాబాద్ లో అమీర్పేటలో ఉండే విషయం అందరికీ తెలిసిందే. హోటల్ గ్రాండ్యూర్ లో మంగళవారం ఒక్కరోజు మాత్రమే. అలాగే ప్రతి గురువారము కూడా విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉంటాం. అలాగే ఈసారి శనివారం మాత్రం భీమవరంలో ఉండటం జరుగుతుంది. ఇది అందరూ గమనించండి. భీమవరం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే మిగిలిన నాలుగు రోజులు మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. అయితే వచ్చే నెల ఆరో తారీఖున తిరుపతిలో ఉండటం జరుగుతుంది, పెద్ద తిరుపతి. ఆ పెద్ద తిరుపతిలో మీకు ఒక్కరోజు మాత్రమే ఆరో తారీఖు. ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు. మేము అందించే సేవల్లో మీకు యంత్రములు మా దగ్గర దొరికేది, అలాగే రుద్రాక్షలు కానివ్వండి, రత్నాలు కానివ్వండి, అలాగే ఈ దక్షిణార్థ శంఖములు కానివ్వండి, ఏవి కావాలన్నా కూడా విపిపి సర్వీస్ ద్వారా పొందవచ్చు. లేదు మీరు బ్యాంక్ అమౌంట్ వేసినట్లయితే స్వయంగా కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేయండి, మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే దూర ప్రాంతాల వారు మొబైల్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ అపాయింట్మెంట్స్ మీరు బ్యాంక్ ద్వారా అమౌంట్ వేసి అప్రోచ్ అవ్వచ్చు. మీరు ఈ మొబైల్ అపాయింట్మెంట్స్ వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మీకు వివరంగా తెలియజేస్తారు.
ఓకే డాక్టర్ Jkr గారు, ఇప్పుడు ఇందాక మీరు తెలియజేశారు కదండి కృష్ణ తులసి, రామ తులసి అని చెప్పి రెండు తులసులు కూడా నెలకు ఒకసారి దానం చేయమని, అంటే ఇది దోషమున్న వాళ్ళే చేయాలా లేకపోతే అందరూ చేస్తే మంచిదే అంటారా?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. యాక్చువల్గా అందరూ చేయాలరా. యాక్చువల్గా పోయిన వారం మన ప్రేక్షకులకు ఒక క్వశ్చన్ చెప్పాను, ఏ నూనెతో అంటే ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి అని. అందరూ కూడా రెండు ఒత్తులతో దీపారాధన చాలా మంచిది. ఎందుకని రెండు ఒత్తులు? ఒకటి ఆత్మ, రెండు పరమాత్మ. ఈ ఒత్తులు ప్రమిదలో వేసేటప్పుడు రెండు ఒత్తులు ఇటు వెడంగా ఉంచాలి, ఎదర కలపాలి. కలిపి ఆవు నెయ్యి గాని నువ్వుల నూనెతో గాని దీపారాధన చేయాలి. పూజా మందిరంలో తూర్పు ముఖంగా ఎప్పుడూ కూడా దీపారాధన చాలా శ్రేష్టం. అలాగే పూజా మందిరంలో ఈ ఒత్తు ఆగ్నేయ దిశలో పెట్టుకున్నట్లయితే దీపం చాలా ఉత్తమోత్తమం అని చెప్పాలి. ఆత్మ పరమాత్మ ఏకమవటమే ఈ రెండు ఒత్తులతో దీపారాధన చేసే విధానం. కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షకులు చూసేవారు అందరూ కూడా రెండు ఒత్తులతో దీపారాధన చాలా ఉత్తమోత్తమం. పడమర గాని దక్షిణం కానీ అంత మంచిది కాదు. ఉత్తరం ముఖంగా దీపారాధన చేసినట్లయితే అష్టైశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. తూర్పు ముఖంగా చేసినట్లయితే ఆరోగ్యం కలుగుతుంది, గృహదోషాలు పోతాయి. ఇది ప్రేక్షకులు గమనించాలి.
చాలా సంతోషం అండి, మీ సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చూసారు కదండి, ఇది ఈనాటి మన కార్యక్రమం. అలాగే కేరళ సంఖ్యా జ్యోతిష్యం ద్వారా అలాగే సంఖ్యాశాస్త్రానికి అనుగుణంగా పదమూడు శాస్త్రాలతో ఒక జాతకాన్ని అధ్యయనం చేసి చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు డాక్టర్ Jkr గారిని సంప్రదించండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double seven triple five one nine four, seven two zero seven nine four three triple nine.